నమస్కారం, నా పేరు కె రాజేష్ రెడ్డి. ఇవన్నీ నేను గెలుచుకున్న అవార్డులు. నాకు క్రికెట్ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నాకు ఐపీఎల్లో ఆర్సీబీ టీం అంటే చాలా ఇష్టం. కోహ్లీ నా ఫేవరెట్ బ్యాట్స్మెన్. తన ఆట నాకు చాలా ఇష్టం. తన బ్యాటింగ్ టెక్నిక్ చాలా బాగుంటుంది. స్కూల్లో ఉన్నప్పుడు కోహ్లీని టీవీలో చూసేవాడిని. తన అద్భుతమైన బ్యాటింగ్ చూస్తూ పెరిగాను. తర్వాత తనని ఆర్సీబీ కోసం ఆడటం చూశాను. తన బలాన్ని చూసి చాలా మురిసిపోయాను. తన బ్యాటింగ్ స్టైల్ కాపీ చేశాను. నేను టీడీసీఏ గర్వపడేలా చేస్తాను. 708 రన్స్ కొట్టి ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్నాడు. Kohli world best player. తను కింగ్.